అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో ప్రాంతాల వారీగా పొలిటికల్ కల్చర్ ఉంటుంది, రాజకీయ సంస్కృతి ప్రాంతాల వారీగా ఉంటుంది. ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా ఉంటుంది. ఉత్తరాంధ్ర ప్రాంతంలో కాంప్రమైజ్ పాలిటిక్స్ ఉంటాయి. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ పెత్తనం ఉంటుంది, మిగిలిన వాళ్ళు వాళ్ళతో కాంప్రమైజ్ అవుతూ జాగ్రత్త చేసుకుంటారు. గోదావరి జిల్లాల్లో ఎవరైనా పర్వాలేదు, మనం మనం బాగుందాం అనే తరహాలో పాలిటిక్స్ ఉంటాయి. అలా ప్రాంతాల వారీగా ఉంటాయి. రాయలసీమలో మాత్రం పూర్తిగా ఆపాదమస్తకం నఖశిఖ పర్యంతం వాళ్ళు రాజకీయాన్ని ఒళ్ళంతా నింపుకుంటారు, ఒళ్ళంతా పూసుకుంటారు. రాజకీయంగా ఒకరితో విభేదిస్తే శాశ్వత శత్రుత్వం అన్నట్టే చూస్తారు. సో అందుకే అక్కడ అంటే మొదటి నుంచి కొన్ని సంవత్సరాల నుంచి ఫ్యాక్షన్ పెరగడం కావచ్చు, ప్లస్ వెనుకబాటుతనం కావచ్చు, ఇలా కొన్ని కుటుంబాల ఆధిపత్యం వలన మేబీ అటువంటి రాజకీయం ఉందేమో. అక్కడ పొలిటికల్ కల్చర్ అంతా కూడా చాలా ఎమోషనల్గా చాలా డెప్త్గా ఉంటుంది రాయలసీమ వచ్చేసరికి. అందులోనూ అనంతపురం జిల్లాలో అయితే మరీ ఎక్కువ. అక్కడ కొన్ని కుటుంబాలు సంవత్సరాలు సంవత్సరాలు తరాలు తరాలు రాజకీయంలో బాగుపడిన వాళ్ళు ఉంటారు, పోయే వాళ్ళు ఉంటారనమాట. సో అటువంటి చోట గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏకపక్ష తీర్పు వచ్చి వైసీపీకి నలభై తొమ్మిది సీట్లు ఇచ్చారు యాభై రెండుకు గాను. సో రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి కంప్లీట్ రివర్స్ అయింది, కూటమికి పూర్తి స్థాయిలో ఇచ్చారు. సో ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? పర్టికులర్గా అనంతపురం జిల్లాలో చూస్తే ఈ ఏడు నెలలు అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదట్లో వైసీపీ వాళ్ళు ఆల్మోస్ట్ సైలెంట్ అయిపోయారు, చాలా చోట్ల సైలెంట్ అయిపోయారు. భయంతోనో, ఉనికి కోసమో, కేసులు పెడతారనో, వేధిస్తారనో, ఇబ్బందులు పెడతారనో, లేదంటే పార్టీ ఓటమి బాధతోనో ఏదో ఒక వార్త వాళ్ళు సైలెంట్ అయిపోయారు, పెద్దగా యాక్టివ్గా లేరు. కానీ ఎందుకో ఈ మధ్య యాక్టివ్ అవుతున్నారు. బట్ ఈ అనంతపురం జిల్లాలో ఈ రెండు రోజుల వ్యవధిలో జరిగిన కొన్ని ఘటనలు చూస్తే నిజానికి రాయలసీమలో కూటమికి ఊహించినటువంటి గెలుపు వచ్చింది. తెలుగుదేశం పార్టీ అసలు గెలవడం కష్టం, చాలా అసలు అంత ఈజీ కాదు, ఇక్కడ వైసీపీ కంచుకోట అనుకునే ప్రాంతాల్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలిచింది, కూటమి అభ్యర్థులు గెలిచారు, మంచి మంచి మెజార్టీలతో గెలిచారు. సో దాన్ని శాశ్వతంగా నిలబెట్టుకోవాలి అంటే వైసీపీ మూలాలు లేకుండా చేయాలి, ఉనికి లేకుండా చేయాలి. అలా చేయడానికి ఓన్లీ అక్కడున్న కీలకమైన నాయకులను ఒంటరిని చేయొచ్చు, లేదా అక్కడ ఉన్న పొలిటికల్ స్ట్రక్చర్ని డిస్టర్బ్ చేయొచ్చు, పార్టీలో చేర్చుకోవచ్చు, ఇలా రకరకాల ప్రయత్నాలు వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి. సో కానీ ఈ మధ్య జరుగుతున్న వివాదాలు అక్కడ టీడీపీకి కూడా మైనస్ అవుతున్నాయి. మనం నిన్న మొన్న కూడా చెప్పుకున్నాం, ఆలూరు నియోజకవర్గంలో ఘటన జరిగింది. సో ఇప్పుడు అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలో చూసుకుంటే ఒక మూడు నియోజకవర్గాల్లో ఒకటి పెనుగొండ, అక్కడేమో మంత్రి సబితమ్మ గారు ఉన్నారు. సో అక్కడ ఒక ఆటో డ్రైవరు శివమాల వేసుకుంటే అతన్ని చాలా దారుణంగా రోడ్డు మీద కాలుతో కొట్టారు మంత్రి గారు అనుచరులు ఎవరో. ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అతన్ని తిడుతూ, బూతులు తిడుతూ కాలుతో కొట్టిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. దాంతో అక్కడ టీడీపీ డిఫెన్స్లో పడింది, మంత్రి గారి వర్గం డిఫెన్స్లో పడింది.
ఎందుకంటే అక్కడ తప్పు ఎవరిది అనే విషయం తర్వాత. ఫ్లెక్సీ ముందు ఆటో ఆపాడు, ఆటో ఆపినందుకు అతను తీయమన్నారు, అతను ఏదో మాట్లాడబోయాడు, దాంతో కొట్టేశారు. అక్కడ వాస్తవంగా ఏం జరిగిందనేది చూడరు. ఒక వీడియో బయటకు వచ్చిన తర్వాత వీడియోలో బాధితుడు ఎవరు, కొట్టినోడు ఎవరు అనేది చూస్తారు. సో టీడీపీ వాళ్ళు కొట్టారు, అతను బాధితుడు, పైగా శివమాలలో ఉన్నాడు, కాబట్టి అక్కడ తప్పు కనిపిస్తుంది కదా. అదొకటి. అది పెనుగొండ నియోజకవర్గంలో టీడీపీని డిఫెన్స్లో పడేసింది. అలాగే ధర్మవరం నియోజకవర్గంలోనేమో ప్రస్తుతానికి బీజేపీ ఎమ్మెల్యే సత్యకుమార్ గారు, మంత్రి సత్యకుమార్ గారు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడ బీజేపీ గతంతో పోలిస్తే ఇప్పుడు కొంచెం యాక్టివ్ అయింది, బలం బలం పుంజుకుంది. సో కూటమి అక్కడ టీడీపీకి బీజేపీకి ఎందుకో గ్యాప్స్ వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ధర్మవరంలో ఆయన పరిటాల పరిటాల శ్రీరామ్ గారి వర్గం ఎక్కువ అక్కడ, ఆయన గతంలో ఇన్ఛార్జిగా పనిచేశారు కాబట్టి. సో మొన్న ఒక నాలుగు నెలల కిందట మున్సిపల్ కమిషనర్ నియామకంలో కొంత గొడవ జరిగింది. సో ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ఉన్న ఒక మైనారిటీ నాయకుడిని బీజేపీలో చేర్చుకుంటున్నారని దాన్ని టీడీపీ వ్యతిరేకించారు. అతని మీద ఇన్నాళ్ళు మనం పోరాడాము, మన మీద మనోళ్ళ మీద చాలామంది మీద అతను కేసులు పెట్టాడు, అతన్ని ఎలా తీసుకుంటారు ఎలా తీసుకుంటారు పార్టీలోకి అని చెప్పి బీజేపీతో ఒక వాదన జరిగింది. దాంతో వాళ్ళు వీళ్ళు ఎదురెదురుపడి కొట్టుకునేంత వరకు వెళ్ళారు. చాలా పెద్ద గొడవ అయిందనమాట ఇది. ఆల్రెడీ అంటే అక్కడ టీడీపీకి బీజేపీకి పడట్ల, టీడీపీకి అక్కడ బలమైన నాయకత్వం ఉంది, బీజేపీకి బలమైన నాయకత్వం ఉంది. సో దాంతో పెత్తనం కోసమో ఆధిపత్యం కోసమో ఈ నాయకుల చేరికల విషయంలోనో రకరకాల గొడవలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అధికార పార్టీ వాళ్ళే ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుంటున్నారు. అది ఒకటి కొంచెం ఇబ్బందికరం. అలాగే రాప్తాడు నియోజకవర్గం, రాప్తాడు నియోజకవర్గంలో నిజానికి తోపుదుర్తి సోదరులు ఓడిపోయిన తర్వాత ఇన్యాక్టివ్ అయిపోయారు, సైలెంట్ అయిపోయారు. కానీ మొన్న జరిగిన ఒక ఇష్యూ, సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒకప్పుడు ఎప్పుడో రాప్తాడు సారీ ఈ తోపుదుర్తి సోదరులను ప్రశ్నిస్తూ పోస్ట్ పెట్టాడు. అతను నిన్నగాక మొన్న అనుమానాస్పద స్థితిలో మరణించాడు. సో అతను మరణించాడు, మేమేమీ చేయలేదు, అతను సూసైడ్ చేసుకున్నాడు అనేది వీళ్ళ వాదన, తోపుదుర్తి సోదరుల వాదన. లేదు లేదు వీళ్ళే చంపేశారనేది అక్కడ టీడీపీ వాదన. అలా రెండు వర్గాలకు మధ్య కొంచెం చాలా స్ట్రాంగ్గా గొడవ జరుగుతుంది. సో దీని మీద కూడా భిన్నమైన వాదనలు వస్తున్నాయి. పోలీసుల మీద కూడా విపరీతమైన ఒత్తిడి ఉంది ఈ విషయంలో. సో ఇట్లా పెనుగొండ, ధర్మవరం, రాప్తాడు ఈ నియోజకవర్గాలన్నీ కూడా రాజకీయంగా అత్యంత చైతన్యమైనవి, ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న ప్రాంతాలు. సో ఇక్కడ ఇటువంటి పైగా ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా పరిటాల ఫ్యామిలీ ముద్ర బలంగా ఉంది. ఒకచోట పరిటాల సునీతమ్మ ఎమ్మెల్యే, మరోచోట పరిటాల శ్రీరామ్ గతంలో ఇన్ఛార్జిగా పనిచేశాడు. అలాగే పరిటాల రవీంద్ర గారు రాజకీయంగా వచ్చిన ప్రాంతం ఇది. సో ఈ మూడు చోట్ల కూడా ఇటువంటి ఘటనలు జరగడం, ఈ పార్టీకి సంబంధించి డిస్టర్బెన్స్ రావడంతో కొంచెం పార్టీ కూడా ఈ జిల్లాలో డిఫెన్స్లో పడింది. దీన్ని చక్కదిద్దడానికి పార్టీ జోనల్ ఇన్ఛార్జి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతున్నారంట. ప్రస్తుతానికైతే చర్చలు జరుగుతున్నాయి అంటున్నారు. Thank you.